అప్పుడెప్పుడో లీడర్ సినిమా టైంలో విన్నాం, manifesto అంటే ప్రజల డబ్బు ప్రజలకు ఎలా ఖర్చు పెట్టాలో చెప్పడం అని. ప్రతి ఎలక్షన్స్లో అన్ని పార్టీల వాళ్ళు ఒక manifesto రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఏమేమి హామీలు ఇస్తున్నారో ఆ manifesto లో పొందుపరుస్తారు, ప్రతి ఇంటికి ఇస్తారు అని. సో రెండు వేల పద్నాలుగులో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఈరోజు అవి జగన్ అన్న చూపిస్తున్నాడు కూడా. సో ప్రతి సంవత్సరం ప్రతి పార్టీ వాళ్ళ manifesto ఏంటో రిలీజ్ చేస్తూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. ఎవరికి కనీసం అదేంటో చదివే టైం ఉండదు. దాన్ని చూసి మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయాక, వాళ్ళ ఫైవ్ ఇయర్స్ అయిపోయాక వాళ్ళు ఇది చేశారా లేదా అని అడిగే టైము ఉండదు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో అది పక్కన పెడితే ఈ manifesto అనే దానికి ఒక వాల్యూ ఉంటుంది, ఒక విలువ ఉంటుంది. ఇది ఎంత పవిత్రమైనది, manifesto అనేదాన్ని ఇన్ని రోజులు ఎంత హేళనగా చేసి చూపించారు, దాని విలువ ఏంటి అనేది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా నా manifesto ఇది, నేను మీకు ఈ హామీలు ఇస్తున్నాను, ఇవి ఖచ్చితంగా నెరవేరుస్తాను, ఈ manifesto ని ఒక ఖురాన్లా, ఒక బైబిల్లా, ఒక భగవద్గీతలా దీన్ని నేను ట్రీట్ చేస్తాను అని చెప్పినప్పుడే ఓ manifesto అంటే ఇంత వాల్యూ ఉంటుందా అని జనాలు ఆలోచించారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు జగనన్న ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన manifesto లో ఏమేమి ఇచ్చారు, వాటిలో ఏమేమి నెరవేర్చారని చూపిస్తూ మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమిగా వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అప్పుడు ఏమి హామీలు ఇచ్చారు వాళ్ళ manifesto ని చూపిస్తూ ఎలా మోసం చేశారని చెప్తూ మళ్ళీ ఈరోజు ప్రజలను మోసపోకుండా ఉండాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి సభలో. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బేసిక్గా ఒకప్పుడు manifesto అంటే ఏందో కూడా తెలియని పరిస్థితుల నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎప్పుడెప్పుడు manifesto రిలీజ్ చేస్తున్నా అని న్యూస్లో ట్రెండ్ అయ్యే రేంజ్కి వచ్చాం. సో ఈ చేంజ్ని తీసుకొచ్చింది ఎవరు? manifesto అనేది ఒకటి ఉంది, దానికి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని మనకు గుర్తు చేసింది ఎవరు? అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది ఈ ఐదేళ్లలో. ఆయన నా manifesto లో ఈ అంశాలు పెట్టాను, నేను మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఈ అంశాలన్నీ వంద శాతం నెరవేర్చి మీ దగ్గరికి వస్తాను అని చెప్పాడు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అప్పుడు manifesto పెట్టిన అంశాలన్నీ తొంభై తొమ్మిది శాతం నేను నెరవేర్చాను, సో కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి మళ్ళీ అడుగుతున్నాడు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో టీడీపీ కూటమి manifesto రిలీజ్ చేసినప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ manifesto ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కారణం ఏంటి? ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన manifesto ని తూచా తప్పకుండా పాటించి అందరి చేత పాటింపచేసి నేను ఈ హామీలు ఇచ్చాను, ఈ హామీలు నెరవేర్చాను, ఈసారి మళ్ళీ ఏం హామీలు ఇస్తాడా, ఏ మంచి మన కోసం తీసుకొస్తున్నాడు అని చెప్పి ప్రజలందరూ వెయిట్ చేసే పరిస్థితిలో ఉంది ఈరోజు రాష్ట్రం. ఎన్నో విషయాలు మనం సినిమాల్లోనే చూడగలం, మాటల్లోనే ఉంటాయి, ఈ నిజంగా జరగవు అనుకున్న ఎన్నో విషయాలు చేసి చూపించాడు. ఈరోజు ఆ చేసిన వాటిని చూపిస్తూ ఓటేమని మళ్ళీ అడుగుతున్నాడు. ఇంతకంటే గొప్ప గవర్నెన్స్ ఉంటుందా?